హోటల్ బాగా నడుస్తుందా అండి?
నడవకుండా ఉండటానికి ఇదేమన్నా దున్నపోతు హోటలా, మగ మహారాజు హోటల్? అయినా మీరు వచ్చిన పని ఏంటో చెప్పండి. మీరు కస్టమరా ప్యాసింజరా?
ఆ రెంటికి తేడా ఏమిటో,
కస్టమర్ అయితే ఆర్డినరీ రూము, ప్యాసింజర్ అయితే స్పెషల్ రూము.
స్పెషల్ రూమ్ యొక్క స్పెషాలిటీ ఏమిటో తెలుసుకుందామనే వచ్చాను.
అయితే మరీ మంచిది. మీ పేరు చెప్పాలి.
ప్రమోద్ కుమార్.
ప్రమాదం కుమారా? ఇదేం పేరండి బాబు? అయినా నాకెందుకు కానీ సెలక్షన్ ఉందా నన్ను చెప్పమంటారా?
మీరు చెప్తే నా సెలక్షన్ ఎలా అవుతుంది?
నా మతి మండ, అది నిజమే. అడ్వాన్స్ ఇవ్వాలి మరి.
సెలక్షన్ అయిన తర్వాత అడ్వాన్స్.
అబ్బో గట్టి పిండమే, పోదాం పదండి. ఇది విజయవాడ వీర్రాణి. ఇదైనా నచ్చిందో లేదో చెప్పండి బాబు.
నచ్చలేదు. ఇక్కడ జరిగేది ఏదీ నాకు నచ్చలేదు.
చూసావా ఈ పేపర్లో నీ బొమ్మ పెద్దది కలర్లు వేశారు.
అది సరే శివరంజని, ఎవడా జర్నలిస్టు? ఆడి పేరు ఆడి వివరాలన్నీ నాకు పంపించు, నేను చూసుకుంటాను.
అయ్యగారు, ఆ రిక్షాలో వస్తున్నాడే వాడేనండి.
ఎల్లండి మరి.
ఎవరు మీరు? ఎందుకు ఆపారు?
చెప్తారా?
ఏమిటి
చిన్నంతరం పెద్దంతరం లేకుండా చేతిలో కలవ ఉంది కదా నీ పేపర్లో బరబరా రాసేస్తే మా కర్రలతో దబదబా బాదాల్సి వచ్చింది. చూడు ప్రమోద్ కుమారు, అనవసరంగా ప్రమాదంలో పడ్డావు. ఇక్కడ జరిగింది మీరు ఎవరన్నా చూసారేట్రా? ఆడోళ్ళు ఏమన్నా చూసి ఉంటారలా? ఏమా నువ్వు కానీ చూసావా?
అదే లేదండి, నేను వంట చేసుకుంటున్నాండి.
రౌడీ జులుం నశించాలి, స్వార్థ రాజకీయ నాయకులు నశించాలి, జర్నలిస్టులకు
ఎవరు మీరు?
జర్నలిస్టులకు న్యాయం జరగాలి. జర్నలిస్టులపై జరిగిన దౌర్జన్యాన్ని ప్రతిఘటించాలి.
అసలు ఏం జరిగిందో చెప్పండి.
ఒక జర్నలిస్ట్ ని నడు రోడ్డు మీద హత్య చేయబోయారు సార్.
ఎవరు?
కొందరు రౌడీలు.
దేని గురించి?
అతని పత్రికలో ఈ మధ్య హోమ్ మినిస్టర్ గారు ఓపెన్ చేసిన మగమహారాజు హోటల్లో వ్యభిచారం జరుగుతోందని తన పత్రికలో రాశాడు. అందుకోసం అతన్ని వెతికి వెతికి ఈ రోజు ఉదయం పట్టుకుని హత్య చేయబోయారు. అతను చనిపోయాడు అనుకుని వాళ్ళు వదిలేశారు. కానీ ఇప్పుడు అతను హాస్పిటల్లో చావుబతుకుల మధ్య ఉన్నాడు సార్. మీరు జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి సార్.
అలాగే, తప్పకుండా.
నమస్కారం అండి.
రండి.
పొద్దున్నే నేనండి మినిస్టర్ గారికి ఫోన్ చేశానండి, ఆయన ఇంకా లేవలేదు.
మినిస్టర్ గారికి మేడం గారికి బంధుత్వం అండి, చాలా దగ్గర బంధుత్వం అండి.
ఎలాంటి బంధుత్వం? మీకు ఈవిడికి ఉన్న బంధుత్వం ఏమిటి?
నేనా అండి? ఆవిడికా అండి? మొగుండండి. మొన్న హోటల్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు మినిస్టర్ గారు మేడం గారిని బాగా చూసుకోమని చెప్పారు కదండి.
వచ్చిన పని ఏమిటో చెప్పండి.
అదే రాత్రి హోటల్ మూసేశారు కదా, మా ప్రిస్టేజ్ పోయినట్టుంది, అందుకని మీరు ఆర్డర్ ఇచ్చేసారనుకోండి మళ్ళీ తెరిచేస్తాం.
హోటల్ ఎవరి పేరు మీద ఉంది?
నా పేరు మీదే.
మీరు ఆడవాళ్ళ అయ్యుండి ఆడవాళ్ల గౌరవాన్ని తీసే స్థాయిలో ఆ హోటల్ నడుపుతుంటే ఆ హోటల్ నేను తెరిపించాలా?
అదేమిటండి, హోటల్ అన్నాక ఎవరెవరో వస్తుంటారు, ఎవరెవరో పోతుంటారు, వాళ్ళు ఏం చేస్తుంటారో మాకేం తెలుసండి.
బాబు, రేపటి నుంచి మా హోటల్కి ఆడాలనండి, అసలు రానివ్వండి.
కోట్లు ఖర్చు పెట్టి హోటల్ కట్టానండి.
తెలుసు. ఆ కోట్లు మీకు ఎక్కడి నుంచి వచ్చాయో కూడా నాకు తెలుసు.
అయ్యో బాబాయ్, అది నా డబ్బేనండి.
టూరిజం డెవలప్ చేస్తామని మీకున్న పరపతినంతా మంత్రుల మీద ఉపయోగించి, మంత్రులకున్న పలుకుబడినంతా అధికారుల మీద ఉపయోగించి లక్షలకు లక్షలు లోన్ శాంక్షన్ చేయించుకుని అది మీ సొంత డబ్బులా సొంత ఆస్తిలా చలామణి చేసుకుంటున్నారు. నేను ఈ స్థానంలో ఉండగా ఇటువంటి నీచమైన పనులను సహించను. మన సంస్కృతి ఏమిటి, సాంప్రదాయం ఏమిటి? వాటన్నిటినీ మీరు హోటల్ గదుల్లో నగ్నంగా నిలబెట్టి హత్య చేస్తుంటే చూస్తూ ఊరుకోమంటారా?
అది కాదు.
I'm sorry, ఈ విషయంలో నాతో ఇంకేం మాట్లాడద్దు. దీనికి సమాధానం నేను కోర్టులోనే చెప్తాను.
చీచీ, నీకు బుద్ధుందా? నేను అప్పుడే అన్నాను మంత్రి గారు ఉండగా ఇక్కడికెందుకని. పోదాం పదా.
నేనేమన్నా కలగన్నానా? నీ లైఫ్లో ఒక ఆఫీసర్ చీకొట్టడం ఇదేగా మొదటిసారి. పోదాం పద.
నువ్వు అను అని ఏ శ్రీకాకుళమో తోయించేస్తాను, గొడవ వదిలిపోద్ది.
తొందరపడకు. మంత్రి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందన్నా వినిపించుకోలేదంటే ఆడు మామూలు ఆఫీసర్ అయి ఉండడు, చాలా చిట్ట ఆఫీసర్ అయి ఉంటాడు. మనం పదవిలోకి వచ్చిన వెంటనే గబాల్లో ఒక ఆఫీసును మార్చేసామనుకో, ప్రజానీకం రివర్స్ అయిపోద్ది. ప్రజానీకం రివర్స్ అయిపోయిందనుకో మన మీద ఎవర్సలు వచ్చేస్తుంది. మన మీద ఎవర్సలు వచ్చేసిందనుకో ప్రతిపక్షం మన మీద ఎగిరి పడిపోద్ది. అంచేత అని మార్చే ప్రసక్తే లేదు. నా భాష నీకు అర్థమైపోయింది అనుకుంటాను.
అయ్యా బాబోయ్.
డ్రైవర్, ఈ ఫ్లవర్ బొకేస్ ఎక్కడి నుంచి వచ్చాయి?
ఇందాకెవరో ఒక అమ్మాయి ఇక్కడ పెట్టి వెళ్ళింది సార్.
అమ్మాయా? ఎవరా అమ్మాయి?
తెలీదు సార్.
సరే, కారు పోనీ. రైట్కి పోనీ. డ్రైవర్, రైట్కి పోనీ. డ్రైవర్, నీకే చెప్పేది, రైట్కి తిప్పమంటుంటే. Stop it. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఎవరు నువ్వు? దిగు, కిందకి దిగు. ఎవరు నువ్వు?
I'm your sweet kiss miss miss flower bouquet.
Sweet miss ఓహో, ఆ ఫ్లవర్ బొకేస్ అన్ని నీవేనన్నమాట.
ఒక కిస్ ఇస్తారా? ఏమిటి సార్, ఒక లవ్లీ మిస్ ఒక స్వీట్ కిస్ అడిగితే ఏమంటారు? This is called love at first sight.
ఏయ్.